చాలా ధన్యవాదాలు ఆయన నారాయణమూర్తి గారు చెప్పారు హిందూ ధర్మ ప్రకారంగా దాన సంస్కారాలకు కూడా అవకాశం ఇవ్వలేదు శవాలను అప్పజెప్పలేదు అని చెప్పేసి తీవ్ర నిరసనను ఆయన తెలియజేయడం జరిగింది అయితే శవాలు ఎందుకు అప్పజెప్పలేదు అని అంటే బహుశా రెండు కారణాలు కావచ్చు ఒకటి శవాలు అప్ప చెప్తే వాళ్ళ శరీరం మీద గాయాలన్నీ కూడా వాళ్ళ బంధువులకు కనబడతాయి కాబట్టి ఏ విధంగా టార్చర్ చేసి చంపించారో ఆ విషయాలు ప్రజలకు తెలుస్తాయి కాబట్టి అది తెలియకుండా ఉండడం కోసం శవాలు అప్పగించకపోవచ్చు ఒక కారణం కనబడ్డ వాళ్ళలో ఇరవై ఏడు మందికి ఇరవై ఏడు మందిని ఒకేసారి ఎందుకు కాల్ చంపారంటే మరి ఇరవై ఏడు మంది దగ్గర ఒక వాచి దొరకలేదా ఒక రిస్ట్ వాచి దొరకలేదా ఎవరి జేబులో పది రూపాయలు దొరకలేదా మరి అక్కడ దొరికిన రిస్ట్ వాచ్లు ఏమైనాయి మన జేబులో దొరికిన డబ్బులు ఏమైనాయి అదేమైనా లెక్క చెప్పారా మీరు ఆ లెక్క చెప్పవద్దనే ఇవాళ ఆ ఇరవై ఏడు మందిని ఒకటే పరి కాల్చి చెప్పడం జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు మిత్రులారా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కాల్వ సుజాత గారు చైర్మన్ ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గారిని రెండు విషయాలు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను భక్తులందరికి ఒకే ఒక విజ్ఞప్తి సమయం చాలా తక్కువ ఉన్నది కాబట్టి దయచేసి ఒక రెండు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము ఎక్సెప్ట్ డాక్టర్ నాగేశ్వరరావు గారికి తప్ప మిగతా వాళ్ళకు ఈ కండిషన్ వర్తిస్తుంది అని కూడా చెప్తున్నా నేను ఈరోజు అఖిల పక్ష సమావేశ అనంతరము అందరూ కలిసి ఆపరేషన్ కగార్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వాపస్ తీసుకొని అందరికీ కూడా ఆదివాసులకి ఈరోజు ఊరట కలిగించాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి అందరూ కట్టుబడి ఈరోజు అన్ని పక్షాల నేతలు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా సిపిఐ సిపిఎం అందరు నాయకులు కూడా వేదిక మీద ఉన్నారు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో మరి కాంగ్రెస్ పార్టీ కూడా భాగస్వామ్యం పంచుకొని నిజంగానే ఇలాంటి దహన కార్యక్రమాలు చేస్తున్నటువంటి దుర్మార్గుల్ని తప్పకుండా శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మనం గమనించి బిజెపి ప్రభుత్వం కేంద్రంలో చేస్తున్నటువంటి అవినీతినే కాకుండా ఈరోజు అడవుల్లో నివసిస్తున్నటువంటి ఆదివాసులు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారో రాష్ట్ర ప్రజలకు ఇక్కడి నుంచి మనం కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి పార్టీకి సంకేతం ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నాగేశ్వరరావు గారు అలాగే కోదండరాం గారు వివిధ పార్టీ నాయకులు అందరికీ కూడా నమస్కారం బాధాకరమైన సంఘటన నిజంగానే అడవిల్ని కాపాడుతున్నటువంటి ఆదివాసుల్ని ఊచ కోత కోస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి నిరసనగా ఈరోజు మనం అందరం గళమెత్తాల్సినటువంటి అవసరం ఉన్నది ఛత్తీస్గఢ్ లో మొన్నటి దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే ఏనా ఆదివాసుల మీద గిరిజనుల మీద ఇలాంటి దౌర్జన్యం చేయలేదు కానీ ఈ రోజు ఛత్తీస్గఢ్ లో వాళ్ళ ప్రభుత్వం ఏర్పడటానికి కూడా వాళ్ళు చేసినటువంటి మోసంలో ఎన్నిక జరిగి ఈ రోజు ఛత్తీస్గఢ్ లో ఉన్నటువంటి ఆదివాసులు అక్కడి నుంచి మన తెలంగాణ వరకు ఉన్నటువంటి ఈ అడవి ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి ఆదివాసులు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరాగాంధీ గారి ఆయాంలో ఎన్నో మంది పేదలకు గిరిజనులకు ఆదివాసులకు భూమిని చేసుకునే వాడికి భూమిని ఇస్తే ఈ రోజు ఉన్న భూమిని లాక్కుంటున్నారు ఆనాటి ప్రభుత్వం జల్ జంగల్ జమీన్ అని చేసుకునే వాడికి వ్యవసాయం కోసం మరి అడవి ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి ఆదివాసులకు కేటాయించినటువంటి ఈ అడవిని ఈ రోజు దుండగుల్లాగా దోచుకొని ఆరు వందలకు పైగా ఈ రోజు స్థావరాలను ఏర్పాటు చేసుకొని అంతేకాకుండా ఏడు లక్షలకు పైగా బలగాలను మోహరించి వందలాది మందిని చంపుతున్నటువంటి వీళ్ళు హెలికాప్టర్ల ద్వారా డ్రోన్ల ద్వారా అడవి ప్రాంతాలలో ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వము వారు ఈరోజు డెబ్బై లక్షల టన్నులకు పైగా ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవడం కోసమే ఈ ఆపరేషన్ కగ్గారి తీసుకున్నారు వారు ప్రాధాయపడుతున్నారు మాతో చర్చలు జవ జరపండి అని కానీ చర్చలు జరపకుండా వాళ్ళని హత్య చేస్తున్నటువంటి మీ దుర్మార్గాల్ని హిందూ హిందువులని ఎనభై శాతం ఉన్నటువంటి హిందువుల మీద మీరు ప్రేమ గారుస్తున్నటువంటి మాటలన్నీ ఇవన్నీ అబద్ధాలే అని ఈ రోజు అడవి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆదివాసల్ని చంపుతూ ఉంటే మీరు హిందువులకు ఎక్కడ రక్షణ ఇస్తున్నారు ఆనాడు అన్నారు యుద్ధం జరుగుతుంటే మోదీ ఫోన్ చేస్తే యుద్ధం ఆగిపోయింది అన్నారు కానీ ఇక్కడ మన దేశంలో నివాసం ఉంటున్నటువంటి పౌరులకి రక్షణ లేకుండా ఇంకా చంపమని తన మిత్రులైనటువంటి గుజరాతీలు అదాని అంబాలీలకు ఈ కనస సంపదని దోచిపెట్టడం కోసమే ఈ ఆపరేషన్ కగ్గార్ని వాళ్ళు తీసుకొని వచ్చి ఈ రోజు ఊచ కోత కోస్తున్నటువంటి ఈ దుర్మార్గుల్ని తప్పకుండా ఈ వేదిక ఒక గుడపాఠం కావాలి ఈ వేదిక ఆ రోజు నుంచి జనవరి ఒకటో తారీఖు వస్తే నూతన సంవత్సరం వచ్చింది అనుకుంటాం కానీ ఆ నూతన సంవత్సరం రోజే ఈ రోజు మీరు ఎన్కౌంటర్ చేసి ఏం సంకేతం ఇచ్చిండ్రు అని అడుగుతున్నా ఈ వేదిక ద్వారా మేము బిజెపి మొన్న కూలిపోయినటువంటి విమానం ఏ విధంగా కూలిపోయిందని ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు దేశంలో ఉన్న పౌరుల్ని చంపుకుంటూ పోతూ దీనికి రక్షణ లేదు కానీ ఎనభై శాతం ఉన్న హిందువుల మీద మీరు ఎన్నికలు పోతారు దాని మీద ఓటు సంకేతంతో ఎనభై శాతం ఉన్న హిందువుల మీద అడ్డం పెట్టుకొని గెలుస్తారు ఇది కాదు మేము ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్న